సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మ పురస్కార పురస్కారాల్లో నందమూరి బాలకృష్ణ గారికి ఈ పద్మవిభూషణ్ పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. ఆయన్ని కేవలం నటుడుగానే ఈ ఈ పదవి ఈ గౌరవం ఇచ్చారని నేను అనుకోవట్లేదు. ఆయన ఒక రాజకీయ నాయకుడిగా, ముఖ్యంగా ఆయన ఒక క్యాన్సర్ హాస్పిటల్ తండ్రి గారు తల్లిగారి పేరుతో పెట్టిన, తండ్రి గారు నెలకొల్పిన తల్లిగారి పేరుతో పెట్టిన Basavatarakam Indo American Cancer Institute ఎంతో సేవలు చేస్తాడు ఆయన. ఆయన ప్రతి రోజు కూడా ప్రతి దినం కూడా ఆయన ఆ క్యాన్సర్ హాస్పిటల్ గురించి ఎంతో శ్రమ పడుతూ ఎంతోమంది రోగుల్ని స్వస్థపరుస్తూ దేశ దేశాలు తిరిగి ఫండ్స్ కూడా సేకరించి దానికి ఎంతో చాలా అత్యున్నతమైన ఒక క్యాన్సర్ why హాస్పిటల్గా దాన్ని తీర్చిదిద్దినందుకు, ఆ సేవ చేస్తున్నందుకు ఆయనకు ఒక ఫిలాంథ్రపిస్ట్గా ఈ అవార్డు ఇచ్చిందని వచ్చిందని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.
సార్ ఒక్కొక్కరికి పెట్టండి సార్, వెళ్ళిపోండి.
ఎందుకంటే ఆయన మన
మీరు తిన్నోళ్ళు వెళ్ళిపోండి పక్కే. బాబు తిన్నోళ్ళు వెళ్ళిపోండి, తినేసి వెళ్ళిపోండి.
లడ్డు పంచి పెట్టండి.
మిగతా వాళ్ళు రండి.
అసలైన అభిమానులు
ఆ, ఒక్కొక్కరు పెట్టించుకుని వెళ్ళిపోండి. అలాగా.
మీరు తీసుకోండి ముందు వాళ్ళకి. దామా దా తీసుకోరా.